హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ sarees, దసరా ఫెస్టివల్కి అదిరిపోయే sarees అండి. అవి కూడా ఏంటనుకుంటున్నారా? బెనారస్ ప్యూర్లో గజి సాటిన్ క్రేప్ అండి. అసలు ఎంత డిమాండింగ్ అంటే ఈ sarees మామూలు డిమాండింగ్ కాదు. ఇవి వీవింగ్ మిస్టేక్ అయ్యే three thousand below, three thousand above అమ్ముతున్న sarees అండి. ఇవి మీరు మనం ఇచ్చే కాస్ట్లో ఎవరైతే ఇవ్వరు, అది మాత్రం గమనించండి. అసలు sarees మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ sarees కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే మనం ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు సేల్ చేస్తుంటాం కాబట్టి స్టాక్ అసలుకి తేంగానే వెంటనే అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ ఫోర్ కలర్స్ కూడా మీకు వీడియో అసలు ఈ దసరా మొదలైన ఆఫర్స్ అన్నీ కూడా చాలా చాలా భలే ఉన్నాయండి మోడల్స్ మాత్రం. అందులో మనం చాలా రీజనబుల్ కాస్ట్ కదా, కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. అందుకే ఇప్పుడు ఈ వీడియో పెట్టేస్తున్నానండి. అంతేకాదు, మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం రోజు డైలీ లైవ్ ఇస్తుంటాము. ఆ లైవ్లో డైలీ వచ్చే వాళ్ళకి గివ్ అవే కూడా ఉంటుంది. ఈ ఫెస్టివల్ లోపు ఎవరైతే ట్రిపుల్ నైన్ బై చేస్తారో మన ఛానల్లో sarees కానీ ఏవైనా సరే లైవ్లో కానీ ఏవి చే బై చేసినా వాళ్ళకు కూడా గివ్ అవే ఉంటుంది. ఇలాంటి గివ్ అవేలు ఇంకా టూ త్రీ ఉన్నాయండి. అవన్నీ మీకు తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందర వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ sarees మాత్రం బెనారసి గజి సాటిన్ క్రేప్ sarees ఎంత ఫుల్ డిమాండింగ్ అంటే అంత డిమాండింగ్ అండి. అందులో ఈ కలర్కి మంచి క్రేజ్ ఉందండి. అసలుకి ఈ కలర్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. ఈ శారీని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చాలా సూపర్ ఉంటుంది అసలుకి. ఇదంతా వీవింగ్. మీకు అసలుకి గజి సాటిన్ క్రేప్ తెలుసు కదా, అంత బాగుంటాయి అన్నమాట sarees మాత్రం ఎక్సలెంట్. మీకు నేను ఇచ్చే కాస్ట్కి అయితే ఎంత మంచి sarees ఎవ్వరు ఇవ్వరు, ఎందుకంటే అంత రీజనబుల్ కాస్ట్ అనమాట మన ఛానల్లో వచ్చేసి. చూడండి, ఇదంతా పళ్ళు ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. అసలుకి శారీ సూపర్ ఉంది. శారీ మాత్రం సూపర్ ఉంది కదా. ఇదంతా పళ్ళు అనమాట. ఇదిగోండి బ్లౌజు. బ్లౌజ్ వచ్చేసి బుటీ వచ్చేస్తుంది, బార్డర్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి. ఎక్సలెంట్ అండి శారీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది లోపల చెంగు, స్టార్టింగ్ చెంగు అనమాట. ఇదిగోండి శారీ మొత్తం బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. మీకు శారీ అర్థమవుతుందా? ఇదిగోండి ఇదంతా కూడా వీవింగు. గోజీ సాటిన్ క్రేపు బెనారసీలో ఎంత ఎట్లా ఉంటుంది సేమ్ చూడండి అలానే ఉంది. ఇదంతా వీవింగ్ అనమాట. ఎక్సలెంట్ అండి sarees. ఇవే sarees మీకు షోరూమ్స్లో ఫైవ్ థౌజండ్ సేల్ చేస్తారు, ఆన్లైన్లో ఫోర్ థౌజండ్ సేల్ చేస్తున్నారు. కానీ మనం ఇచ్చే రీజనబుల్ కాస్ట్ మాత్రం ఎవ్వరు ఇవ్వరండి. అదేనండి RK sarees dresses గొప్ప. అందుకనే చెప్తున్నాను మీకు. చక్కగా మీకు ఈ sarees కా ఫెస్టివల్కి కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసి మీకు నచ్చిన శారీని అనేది పిక్ పెట్టేసేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీరు వాట్సాపే కాదు నార్మల్ కాల్ అయినా చేసి అడగచ్చు. ఇదిగోండి, మీరు బుక్ చేసుకున్న రోజే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తామండి. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు శారీ అనేది వచ్చేస్తుంది. అసలు ఇంత మంచి శారీని ఎవరు మిస్ కాకండి. ఇదంతా చూడండి, ఇదంతా కూడా చక్కగా సిల్వరు, గోల్డు, కాపరు అన్నీ కూడా కలిపి వీవింగ్ వచ్చింది. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే శారీ మాత్రం. ఇదిగోండి చూడండి, టూ త్రీ కలర్స్తో హైలైట్ అయింది. ఇది చూడండి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి బ్రౌన్ కలరు, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ వచ్చేసిందండి ఫ్లవరు. ఎంత ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. గోజీ satin crape sarees. మీరు ఇది సెర్చ్ చేసుకున్నా కూడా ఫోర్ థౌజండ్ ఎబోనే ఉంటాయండి. ఇంత మంచి sarees మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. ఎంత ఎంత రీజనబుల్ కాస్ట్ అంటే అంత రీజనబుల్ కాస్ట్ అనమాట. అది ఫ్రీ షిప్పింగ్ తోటి. దసరా ఫెస్టివల్ ఆఫర్ మన ఛానల్లో స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్తున్నానండి. Only two triple nine, oh only two triple nine, only two triple nine అంటే త్రీ థౌజండ్కి వన్ రూపీ అండి. ఇంత మంచి ఆఫర్ అసలు త్రీ ఫైవ్ ఎవ్ త్రీ ఫైవ్కి తక్కువకి ఎవ్వరు అమ్మరండి. అంత మంచి sarees అనమాట. వీటిల్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఆ కలర్స్ చూపించేస్తాను. ఇదొక ఇది వచ్చేసి లైట్ షేడ్ కదా, లావెండర్ షేడ్ కదా, ఎంత బాగుందండి అసలుకి కలర్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. నెక్స్ట్ త్రీ కలర్స్ కూడా చూపించేస్తాను. బ్యూటిఫుల్ కలర్స్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదొక కలరు. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పర్పల్. ఇంకా పర్పల్ని ఎవరైనా వద్దంటారండి, అంత మంచి కలర్. కలర్స్ మాత్రం ఇవి సిక్స్ కలర్స్ భలే వచ్చినాయండి. కానీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను. చూసారు కదా, ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. బార్డర్ కానీ వీవింగ్ కానీ సూపర్ ఉందండి అసలు sarees మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఈ ఫోర్ శారీస్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.